తాళ్లపూడి గాయత్రీదేవి ఆలయంలో జరుగుతున్నటువంటి దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు విశేషాలు మీ అందరికీ కూడా parasa T V ద్వారా క్లుప్తంగా అందిస్తున్నాం. ఉదయకాలంలో పూజ అనంతరం సాయంకాల సమయంలో సువాసిని పూజ, కుమారి పూజ ప్రతిరోజు కూడా చేసే విధంగా ఆ సమయానికి అందుబాటులో ఉన్నటువంటి పూజా సమయం పూర్తవగానే ఎవరు అందుబాటులో ఉంటే వారిలో ఒకరికి సువాసిని పూజ, మరొక బాలికకు కుమారి పూజ చేసేటువంటి విధానాన్ని పాటిస్తూ రెండవ రోజు సువాసిని పూజ జరుగుతున్న దృశ్యాల్ని ఇప్పుడు మీ అందరూ కూడా వీక్షిస్తున్నారు. అమ్మవారి స్వరూపాలుగా భావించి సువాసినీలకు కుమారీలకు చేసేటువంటి పూజా వీక్షణాన్ని, వారికి ఇచ్చేటువంటి హారతిని అంతటినీ కూడా చక్కగా మీకు క్లుప్తంగా ఒక నిమిషంలో చూడడం జరుగుతోంది. వింజామర సేవ చేస్తున్నారు చక్కగా భక్తి పారవశ్యంతో. మరి నూతన వస్త్ర సమర్పణ జరుగుతోంది, హారతి కార్యక్రమం జరుగుతోంది. ఆ సమయంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆత్మ ప్రదక్షిణ నమస్కారంగా ప్రదక్షిణ కార్యక్రమం కూడా నిర్వహించడం, అందరూ కూడా ఆశీస్సులు పొందడం, సువాసిని నుంచి అమ్మవారి నుంచి స్వయంగా ఆశీస్సులు పొందిన భావనతో సువాసిని నుంచి పూజలు అందుకున్న ఆవిడ దగ్గర నుంచి అందరూ కూడా ఆశీస్సులు పొందడం వంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు వీక్షిస్తున్నారు.
ఇటు అవగానే అటు వెళ్ళండి, మిగతా ఇద్దరును ఇంకో ఇద్దరు ఇటు రండి.
ఇవి చూడడం కూడా ఇవన్నీ చేసిన ఫలితాన్ని ఇస్తాయని దేవీ భాగవతంలో పేర్కొనబడుతోంది. కాబట్టి దేవీ భాగవతంలో చూసినా ఫలమే, విన్నా ఫలమే, విన్నా ఫలితమే, చేసినా ఫలితమే.
ఆ టైంకి ఎవరో ఒకళ్ళు ఎవరో.
ఏ రూపంలో అయినా సరే దైవ సంబంధమైనటువంటి విశేషాలను మనం విశేషాల్లో మనం భాగం పంచుకోవడం అనేటువంటిది మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరి మరి సువాసిని పూజల కార్యక్రమాన్ని వీక్షించిన తర్వాత మనం ఇప్పుడు హారతి కార్యక్రమాన్ని వీక్షించబోతున్నాం. అమ్మవారికి చక్కగా గాయత్రి మాతకు ఇస్తున్నటువంటి పంచహారతి, కుంభహారతి, నక్షత్రహారతి, యాభై నాలుగు నక్షత్రాల హారతి, ఈ విధంగా రకరకాల నక్షత్రాలను ముందుగా ధూపం కార్యక్రమాన్ని నిర్వర్తించి చక్కటి ధూపోయం ప్రతిగృహ్యతాం అంటారు. ఆ విధంగా ధూపం సమర్పణ చేస్తున్నారు. అదిగో చూడండి, చక్కగా గాయత్రి మాతకు సమర్పిస్తున్నటువంటి ధూప విశేషాన్ని చూస్తూ ఓం శ్రీ గాయత్రీదేవి అయి నమో నమః. అపర్ణాదేవి అవతారంలో రెండవ రోజు పూజలు అందుకుంటున్న సమయంలో సాయంకాల సమయంలో భక్తుల సమక్షంలో అంతా కూడా చక్కగా ధూప కార్యక్రమం అనంతరం హారతి కార్యక్రమం ప్రారంభమైంది. చక్కగా అందరూ కూడా అమ్మవారి చుట్టూ ఆ సాయిబాబా ఆలయంలో ఉన్నటువంటి గాయత్రీదేవి కాబట్టి సాయిబాబా ఆలయం చుట్టూ కూడా సాయిబాబా ఆలయంతో కూడినటువంటి గాయత్రీదేవి చుట్టూ చక్కగా ప్రదక్షిణ చేసుకుంటూ అందరూ కూడా వస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. ఇప్పుడు హారతుల్ని వీక్షిద్దాం.
మాతా మహారాణికి.
అందరికీ తల తీసేయండి, ఒక్కొక్కటి తీసుకోండి, అందరికీ రావాలి. లోపలేనా?
శక్తికి, రాజరాజేశ్వరికి, రాజరాజేశ్వరికి. మాతా మహారాణికి, అమరగన్నమ్మకి.
కంగారు పడకండి.
గాయత్రి మాతకు, అమ్మలగన్న అమ్మకి, ఆది పరాశక్తికి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, అపర్ణాదేవికి, అపర్ణాదేవికి, రాజరాజేశ్వరికి.